Hi friends, welcome to S S R Bulls channel. Shri Balakoteswara Swamy ఆశీస్సులతో ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారు వడ్లమూడిలో నిర్వహించినటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి ఈ బుల్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
వెళ్తున్నాడా? కూర్చోరా.
ఈ బుల్స్ నేమ్స్ రాముడు, కృష్ణుడు అండి.
జరుగుతుంది అది ఆ పొట్టకాయలు కూడా ఇటై.
ఈ యొక్క బ్లాక్ బుల్ పేరు రాముడు అండి. ఈ బుల్ పేరు కృష్ణుడు అండి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్, తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం లింగాయపాలెం గ్రామం, గుంటూరు టౌన్ అండి. రాముడు, కృష్ణుడు ఈ బుల్స్ నాలుగవ కాడిగా ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా అయితే ఉన్నాయండి. నాలుగవ కాడి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్.